శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2026వ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి, అంటే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి సంవత్సర గోచార ఫలితం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలను ప్రభావితం చేసేటువంటి గ్రహాలు ముఖ్యంగా 4 గ్రహాలు: గురువు, శని, రాహువు, కేతువు. ఈ 4 గ్రహాల యొక్క సంచారముపై ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే గురువు ఈ సంవత్సరము 1 జూన్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. 31 అక్టోబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. 31 అక్టోబర్ నుండి 24 జనవరి 2027 వరకు సింహరాశిలో సంచరిస్తున్నాడు. అంటే గురువు ఈ సంవత్సరము రాశిత్రయ సంచారం చేస్తున్నాడు. మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశిలలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం కూడాను మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఇక రాహువు ఈ సంవత్సరం మొత్తం కుంభరాశిలో సంచరిస్తూ ఎండింగ్లో ఈ సంవత్సరం చివరిలో ఒక 20 రోజులు మళ్ళీ మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు సంవత్సరం మొత్తం కూడాను సింహరాశిలో సంచరిస్తూ చివరి 20 రోజులు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా ఈ ముఖ్యమైనటువంటి 4 గ్రహాల యొక్క సంచారము ఉంది. అయితే ఈ 4 గ్రహాలు ఈ సంవత్సరము కర్కాటక రాశి జాతకులకు ఎలా ఉంది అనే విషయాన్ని మనం చూసినట్టయితే, కర్కాటక రాశి వారికి ద్వాదశ జన్మ ద్వితీయ స్థానాలలో సంచరిస్తున్నాడు. ద్వాదశ స్థానం ప్రతికూలం గోచార రీత్యా. అయితే ద్వాదశ స్థానం లోపల సంచరిస్తున్న సమయం లోపల కూడాను కొన్ని మంచి పనులు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏంటయ్యా అవి అనే విషయాన్ని మనం చూసినట్టయితే శుభమూలకంగా ధన వ్యయం జరుగుతుంది అని మనకు శాస్త్రం చెప్తుంది. అంటే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న సమయము ఖర్చు పెట్టేస్తాడు, వ్యయానికి మనను లోను చేస్తాడు, వృధా ఖర్చులు జరుగుతాయి. కానీ ఆ వృధా అనేటువంటి దానిలో కొంత మంచి కూడాను జరుగుతుంది. అంటే శుభమూలకంగా ఖర్చు అని అంటే ప్రాపర్టీస్ కొనడము, శుభకార్యాలు చేయడము, విలువైనటువంటి వస్తువులను కొనడం మూలకంగా మనను ఖర్చు పెట్టించడము, ఇలాంటివి ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న సమయంలో చాలా జరుగుతాయి. తద్వారా కూడాను మనకు కొన్ని మంచి ఫలితాలు ఉంటాయి. ఇక తదనంతరం 1 జూన్ నుండి 31 అక్టోబర్ వరకు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ జన్మస్థానంలో సంచారము అనేటువంటిది కొంత మనను ఇబ్బందికి గురి చేసేటువంటి అంశం. జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు మీరు కష్టపడవలసినటువంటి స్థితిని కల్పిస్తాడు. అంటే వ్యక్తిత్వం మీ యొక్క నేచర్ పైన ఆధారపడి ఉంటాయి. సహజంగా మీరు ఆ విషయంపై మనస్సు నిలిపి చేసినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ఇక కొన్ని శుభకార్యాలకు ప్రారంభం శ్రీకారం చుడతారు. కొంత ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో మీరు ఈ జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు పనులు చేస్తారు. ఇక 31 అక్టోబర్ నుండి 24 జనవరి వరకు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానము గోచార రీత్యా చాలా మంచి స్థానం, మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబ స్థానం. ఈ కుటుంబ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల ఉద్యోగ ప్రయత్నాలు మీకు కలిసి వస్తాయి. కొత్త ఉద్యోగంలో చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు కూడాను బాగా అనుకూలమైనటువంటి సమయము. హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకు చేసేటువంటి ప్రయత్నాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. స్థిరాస్తులను, చరాస్తులను, వాహనాలను, భూములను కొనుగోలు చేసేటువంటి అవకాశం బాగా ఉంటుంది. ఇక సాహిత్య రంగంలో ఉన్నటువంటి వారికి, కళాకారులకు, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ వృత్తిలో ఉన్నటువంటి వారికి బాగా కలిసి వస్తుంది. బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్నటువంటి వారికి, వ్యాపారము క్రయ విక్రయాలు చేస్తున్నటువంటి వారికి కూడాను ఈ రెండవ స్థానంలో గురు సంచారము బాగా కలిసి వస్తుంది. ఇకపోతే ఈ సంవత్సరము శనీశ్వరుడు భాగ్యస్థానంలో అంటే 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. శని భాగ్యస్థానంలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే భాగ్యస్థానంలో శని సంచారము కొంత మీరు ధర్మ మార్గంలో వెళ్ళాలి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే మీరు ఓవర్లుక్ చేసినట్టయితే మీరు ఇబ్బందుల పాలవుతారు.
నలుగురికి సహాయం చేయండి, ఉపకారం చేయండి. అలాంటివి చేసినట్టయితే మీకు బాగా కలిసి వస్తుంది. సాధారణంగా ఈ 9వ స్థానంలో శని మూలకంగా పనుల లోపల మీకు ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే గురువు అటువైపున బాగా ఉన్నప్పటికీ సహజంగా కొన్ని ఆటంకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పెద్దల యొక్క, తల్లిదండ్రుల యొక్క సూచనలను మీరు పాటించాలి అనేటువంటి విషయం ఇండైరెక్ట్గా ఇక్కడ మనకు ద్యోతకమవుతుంది. గురువులను సేవించడము, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం మూలకంగా కొన్ని పనులు నెరవేరుతాయి. విదేశీ పనుల లోపల మట్టుకు ఆలస్యం గోచరిస్తుంది. అంటే మీరు విద్యా విషయంలో కానివ్వండి, పిల్లల యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకు విదేశ ప్రయత్నాల విషయంలో కానివ్వండి, కొంత ఆలస్యము గోచరిస్తుంది. కాబట్టి మీ వైపు నుండి కొంత ఎఫర్ట్స్ అవసరము అనేటువంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇకపోతే రాహువు ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ కర్కాటక రాశి వారికి రాహువు యొక్క ప్రతికూలత బాగా ఉంది. అంటే అష్టమ స్థానంలో రాహువు అనవసరమైనటువంటి ఇబ్బందులను కలిగిస్తాడు, కష్టాలను కలిగిస్తాడు, నష్టాలను మీరు చవి చూడవలసినటువంటి సమయం ఏర్పడుతుంది రాహు మూలకంగా. కాబట్టి మీరు రాహువు కొరకై రహస్యమైనటువంటి పనులు చేపట్టకుండా ఉండాలి. అంటే మీరు ఏ పని చేసినప్పటికీ నలుగురితో డిస్కషన్ చేసి అనుభవజ్ఞుల యొక్క సూచనలను తీసుకొని ముందుకు వెళ్ళినట్టయితే ఈ రాహు మూలకంగా కలిగేటువంటి పనులు కొంత దూరం అవుతాయి, దుష్ట ప్రభావం తగ్గుతుంది. ఇక అనుకోని ఇబ్బందులు కూడాను ఎదురవుతున్నాయి ఈ రాహు అష్టమంలో ఉండడం మూలకంగా. కాబట్టి ముఖ్యంగా మీరు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? వాహనాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఏవైనా కూడాను భూమి కొనుగోలు చేసేటప్పుడు డాక్యుమెంట్ విషయంలో కానివ్వండి, అడ్వాన్స్ ఇచ్చే విషయంలో కానివ్వండి, ఆ ప్రాపర్టీ హోల్డర్ విషయంలో పూర్వాపరాలను బాగా మీరు చూసిన తర్వాతనే ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. అనుకోని సమస్యలు కొన్ని ఎదురవుతాయి కాబట్టి కొంత మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇకపోతే ఆరోగ్యం విషయం కూడాను మీరు చాలా నిశితంగా ప్రతి క్షణం చూసుకుంటూ ఉండాలి. అష్టమ రాహువు అనవసరమైనటువంటి మానసిక ఇబ్బందుల మూలకంగా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఇక కేతువు రెండో స్థానంలో ఉన్నాడు. కేతువు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు. కాబట్టి కేతువు మూలకంగా కొన్ని కుటుంబం లోపల గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే అనవసరమైనటువంటి చర్చల మూలకంగా గ్యాప్ ఏర్పడవచ్చును. కాబట్టి మీరు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే చర్చించడం మంచిది ఇంటి లోపల.
ఇక ఆస్తుల విషయం లోపల కూడాను కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బు విషయం లోపల కూడాను జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే కర్కాటక రాశి వారికి ఈ రెండవ స్థానంలో గురువు సంచరిస్తున్నటువంటి సమయము బాగా కలిసి వస్తుంది. అంటే ఈ సంవత్సరంలో అక్టోబర్ నుండి మీకు ఎండింగ్ వరకు చాలా కలిసి వస్తుంది. ఇక మిగతా రోజుల్లోపల కొంత జాగ్రత్తలు మట్టుకు తీసుకోవాలి. ఓవరాల్గా మనం చూసినట్టయితే ఈ రాశి వారికి బాగానే కలిసి వస్తుంది. మిగతా గ్రహాలు వాళ్ళ యొక్క ఆధిపత్యము, స్థానాలు వీటన్నిటిని కూడాను దృష్టిలో పెట్టుకున్నట్టయితే 70% అంటే 70% మీకు మంచి ఫలితాలు కలుగుతున్నాయి. కాబట్టి మీరు చెప్పినటువంటి విశ్లేషణను అర్థం చేసుకొని దాని మూలకంగా మీరు అడుగులు వేసినట్టయితే సత్ఫలితాలను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఓవరాల్గా చూసినట్టయితే ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము శని, రాహువు, కేతువు ప్రధానంగా ఈ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహాల నిమిత్తమై పరిహారాలు చేసుకోండి. శనేశ్వరుడు 9వ స్థానంలో ఉన్నాడు, అదృష్ట స్థానంలో ఉన్నాడు. అంటే మీరు కొన్నిసార్లు ఎంత కష్టపడినప్పటికీ, ఎంత ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ఆ రిజల్ట్ అనేది మీకు ఫేవర్లో ఉండకుండా ఆ శని భగవానుడు ఏదో రకంగా మిమ్మల్ని అడ్డుకుంటాడు. కాబట్టి శని ప్రీత్యర్థమై ముఖ్యంగా మీరు నవగ్రహ స్తోత్ర పారాయణం చేయండి. ముఖ్యంగా నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. ప్రతి శనివారం రోజున ఆంజనేయ స్వామిని కొలవండి, అమ్మవారిని కొలవండి, అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. దైవ దర్శనం మూలకంగా మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇది చేసినట్టయితే మీకు సత్ఫలితాలు పొందుతాయి. మీరు ఈ సంవత్సరము గురువు యొక్క అనుకూలత మీకు బాగా ఉంది కాబట్టి మీరు కొంత ఆలోచించి అడుగులు వేసినట్టయితే అన్ని విషయాల లోపల కూడాను సత్ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. శుభం.